తిరుపతిలో హీరో ఫ్యూచర్ ఎనర్జీ సంస్థ ఏర్పాటు చేసిన గ్రీన్ హైడ్రోజన్ ప్లాంటును ముఖ్యమంత్రి చంద్రబాబు వర్చువల్ గా ప్రారంభించారు. దాదాపు 1000 కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేసిన ఈ ప్లాంటు ద్వారా సుమారు 2000 మందికి ఉపాధి లభించనుంది. ఏడాదికి 25 టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంట్ రూపుదిద్దుకుంది.
తిరుపతి రాక్మ్యాన్ ఇండస్ట్రీస్ లో హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ బ్లెండింగ్ ప్లాంట్ ను C.M చంద్రబాబు ఉండవల్లి నివాసం నుంచి వర్చువల్ గా ప్రారంభించారు. హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ చేపట్టిన ఈ ప్రాజెక్టు కార్బన్ ఉద్గారాలను గణనీయంగా తగ్గిస్తుందని, భారతదేశ శక్తి పరివర్తనకు కొత్త బెంచ్ మార్క్ ను నిర్దేశిస్తుందని వివరించారు. తిరుపతిలో ప్రవేశపెట్టిన స్కేలబుల్ మోడల్ ను ఆంధ్రప్రదేశ్ లోనూ ఇంకా దేశవ్యాప్తంగా ఇతర పరిశ్రమల్లోనూ అనుకరించవచ్చని చెప్పారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 సాధనలో భాగంగా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో ఏపీని ప్రపంచ కేంద్రంగా మార్చాలనే లక్ష్యానికి ఇది తొలి అడుగని వెల్లడించారు. రాష్ట్ర ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ 2024 కింద 160 గిగావాట్ల పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని, క్లీన్ ఎనర్జీలో పెద్ద ఎత్తున పెట్టుబడులు సాధిస్తామనే విశ్వాసం ఉందన్నారు. శిలాజ ఇంధనాలపై ఆంధ్రప్రదేశ్ ఆధారపడటం తగ్గించడానికి 2070 నాటికి భారతదేశం నెట్ జీరో లక్ష్యానికి మద్దతివ్వడానికి, ముడి చమురు దిగుమతులను తగ్గించడానికి ఇంధన భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉందని చంద్రబాబు తెలిపారు. గ్రీన్ ఎనర్జీ ప్లాంట్తో హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ జైత్రయాత్ర మొదలు కావాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలో వాణిజ్యానికున్న అనుకూల విధానాలు, నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తి హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ కు సహకారం అందిస్తాయని చెప్పారు. విస్తారమైన తీర ప్రాంతం, లోతైన సముద్ర ఓడరేవులు, బలమైన లాజిస్టిక్స్ నెట్వర్క్ తో ఆంధ్రప్రదేశ్ దేశీయ, ప్రపంచ మార్కెట్ అవసరాలను తీర్చడానికి గ్రీన్ హైడ్రోజన్ ఎగుమతులకు కేంద్రంగా మారడానికి అనువైందని చంద్రబాబు తెలిపారు. దాదాపు 1000 కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేసిన గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ద్వారా 2000 మందికి ఉపాధి కలుగుతుందని వెల్లడించారు. ఏడాదికి 25 టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేస్తుందని, రానున్న రోజుల్లో దీనికి ఏడాదికి 54 టన్నులకు పెంచుకునే అవకాశం ఉందని వెల్లడించారు. ఏడాదికి 206 టన్నుల కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాల తగ్గింపుతో పాటు వాతావరణంలోకి ఏడాదికి 190 నుంచి 195 టన్నుల ఆక్సిజన్ విడుదలవుతుందని, మొత్తం మీద 8 నుంచి 10% ఉద్గార తగ్గింపు సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. 2012లో స్థాపించిన హీరో గ్రూపు పునరుత్పాదక ఇంధన విభాగం హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ పవన, సౌర, హైబ్రిడ్ ఇంధన వనరుల ఉత్పత్తిపై దృష్టి పెట్టి పర్యావరణ పరిరక్షణకు ప్రయత్నిస్తోంది. ప్రపంచ క్లీన్ ఎనర్జీ లక్ష్యాలకు అనుగుణంగా 2030 నాటికి సామర్థ్యాన్ని 30 గిగావాట్లకు పెంచడానికి 20 బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టేందుకు సంసిద్ధంగా ఉంది. 1960లో స్థాపించిన హీరో గ్రూప్ లో భాగమైన రాక్మ్యాన్ ఇండస్ట్రీస్ అల్యూమినియం డైకాస్టింగ్ భాగాలు, అధునాతన కార్బన్ సంబంధిత ఆటో భాగాల తయారీదారు. ఈ వర్చువల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో Hero Future Energies MD chairman Rahul Munjal, Hero Future Energies global CEO Srivatsan Iyer, Rockman Industries MD Ujjwal Munjal, Rockman Industries CEO Kaushik Manna, Ohmium CEO Arne Ballantine పాల్గొన్నారు.